అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల అన్నిటిని తప్పించుకోగలుగుతారు. ప్రేమ దైవ పూజతో సమానం. మీ ప్రియమైన వారితో మీరు క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ రోజు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడపబోతున్నారు. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీకు ఎదుర్కోవచ్చు. అయితే జీవిత భాగస్వామి మీకోసం ఎంతో సంతోషాన్ని అందించుకోవడం కోసం రోజంతా ఆహ్లాదకరంగా ప్రవర్తిస్తారు. మీరు మానసికంగా మంచి ఫలితాలను అయితే పొందుతారు. మీ అభిరుచులకు తగిన వ్యక్తితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఎలక్ట్రానిక్ ఇన్వర్టర్ వ్యాపారస్తులకైతే పురోభివృద్ధి అనేది సాధ్యమవుతున్నట్లు కనిపిస్తుంది. ఉద్యోగమునందు పై అధికారులతోటి కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి జాగ్రత్త. మీరు ఇతరులకు ఉపకారం చేయనా చేయడానికి వెనుకాడరు. అదనపు ఆదాయ మార్గాల ద్వారా ఆశించిన ఫలితాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. మహిళలకు ఆస్తి లాభాలు చేకూరుతాయి. ఆరోగ్యం సహకరించక ఏ పని చేయలేకపోతారు. ఆదాయం నామాత్రంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి ఒకరు మీ మీద కుట్ర చేస్తున్నారు, మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా మీరు ఇతరులను నమ్మే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తొందరగా ఎవరిని కూడా నమ్మకూడదు. మీ యొక్క మనసులోని విషయాలను వారితో తెలియజేయకూడదు. ఇక ప్రజల వ్యాఖ్యలకు కూడా మీరు భయపడవద్దు. కారణంగా కొత్త అవకాశాలు అనేవి మీకు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగవుతుంది. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. పనులను క్రమ పద్ధతిలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి అన్ని విధాలుగా. ఇది మీ కృషికి సరైన ఫలితాలను అయితే ఇస్తుంది. హార్డ్ వర్క్ ప్రకారం తగిన ఫలితాలు కూడా అందుబాటులో ఉంటాయి. కెరీర్ పరంగా చూస్తే మీ నిర్ణయం ప్రారంభంలో వ్యతిరేకించవచ్చు. మధ్యలో కొన్ని ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాహ్య కార్యకలాపాలపై కూడా శ్రద్ధ వహించాలి. ఇది ముఖ్యమైన వ్యక్తుల్ని సంప్రదిస్తున్నప్పుడు ఇది మీకు ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అయితే మీరు ఈరోజు బరువు పెంచుకునేటటువంటి ఆహార పదార్థాలను మీరు ఈరోజు తిరస్కరించాల్సి ఉంటుంది. మీ బరువు మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే బరువు పెరగడం వల్ల మీకు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయుట వలన మీకు చాలా మేలు కలుగుతుంది. మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టవలసిన రోజుగా ఇది తెలియచేయడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య ఎనభై ఒకటి, లక్కీ కలర్ ఆకాశ నీలం. ఇక పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.